SVరంగారావు 50వ వర్ధంతి సందర్భంగా ఏలూరు టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇప్పటికీ సినిమా రంగంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకత ఉంది అంటే ఆయన నటన ఎంతో గొప్పదో అర్థం చేసుకోవాలని, ఎస్వి రంగారావు నటిస్తున్నారు అంటే ఆ పాత్రకే ఇవన్నీ తెచ్చే విధంగా ప్రజల గుండెల్లో సుస్థిరంగా నిలిచిపోయే వ్యక్తిగా ఆయన ముద్ర వేసుకున్నారు. అటువంటి వ్యక్తికి మేనల్లుడుగా ఏలూరు నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యేగా ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై పరిష్కార దిశగా పోరాటాలు చేస్తానని తెలియజేశారు.
ఈ రోజున విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి 50వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి గొప్ప నట కళారంగంలో మరి కీర్తి ప్రతిష్టలు స్థాపించిన వ్యక్తి ఎవరంటే ఎస్వి రంగారావు. కళామ తల్లి గుండెల్లో పెట్టుకుని ఏదైతే సినీ రంగంలో ఆయనకంటూ ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నారో, ఆయన పాత్రలో నటుడిగా కాదు జీవించి ఉన్నట్టుగా నటించడం అనేది జరిగేది. విలక్షణ నటుడిగా ఆయనకి ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకొని ప్రజల మనల్లో ఇప్పటికి కూడా 50 సంవత్సరాలు చనిపోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ప్రజలు గుర్తించేటట్టుగా మరి నటించాడు అని అంటే ఆయన నటన పట్ల ప్రజల్లో ఎంత గొప్ప ఖ్యాతి ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా మరి ఎస్వి రంగారావు గారు గుర్తుండిపోతారు. అలాగే కళారంగం ఉన్నంతకాలం కూడా ఇటువంటి నటుడు మళ్ళీ పుట్టడమో అన్నంతగా జరిగినట్టుగానే ఆయన నటించాడు. విలక్షణ నటుడిగా ఏదైతే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ అలాగే కుటుంబ పాత్రలు పోషిస్తూ రెండింటిలో కూడా తనదైన శైలి ముద్ర వేయటమే కాకుండా ప్రజల్లో ఇటువంటి నటుడు ఉంటాడా అని ఇవాళకి కూడా ఆ పాత తరం సినిమాలు చూస్తున్నప్పుడు ఇలా నటించాడా ఎస్వి రంగారావు గారు అని చెప్పి అనుకునేటట్టుగా ఈ తరం ప్రజలు కూడా అనుకునేటట్టుగా ఆయన నటించజేశాడు. తప్పనిసరిగా అటువంటి నటులు మళ్ళీ పుట్టాలని కోరుకోవాలి. ఆయనే మళ్ళీ పుట్టాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నిజంగా ఆయన మేనల్లుడు అయినందుకు నేను గర్వపడుతున్నాను. అటువంటి తెలుగు రంగంలో అటువంటి నటుడు నా మేనమామ అయినందుకు ఈరోజు చాలా గర్వంగా ఫీల్ అవుతూ మరి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది.